ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ మేరకు వృద్ధాప్య, వికలాంగ, వితంతు పెన్షన్ పొందేవారికి అయితే హామీ ఇస్తున్నారండి. బీజేపీ, జనసేన, తెలుగుదేశం ఒక కూటమిగా జట్టు కట్టినందువలన తమ కూటమి అధికారంలోకి వస్తే 3000గా ఉన్న పెన్షన్ని ఒకే బిగువున 4000 రూపాయలకు పెంచి ప్రతి నెల 1వ తేదీనే వాలంటీర్ల ద్వారా పంపిణీ చేస్తామని చెప్పి ఆయన అయితే తెలియజేస్తున్నారండి. ఒకవేళ ఎవరైనా ఊర్లో లేకపోతే 1-2 నెలల తర్వాత అయినా సరే 3 నెలలకు గాను ఏకంగా ఒకేసారి 12,000 రూపాయల పెన్షన్ని తీసుకునే విధానాన్ని తీసుకొస్తామని చెప్పి ఆయన అయితే తెలియజేస్తూ ఉన్నారండి. ఇది ఎన్నికల హామీగా ఆయన అయితే ప్రజలకు ఇస్తూ ఉన్నారు. అలాగే వికలాంగులకు సంబంధించి పెన్షన్ని ఎంత పెంచుతారు అనే విషయంపై ఆయన అయితే క్లారిటీ ఇవ్వలేదండి. త్వరలో ఈ విషయంపై క్లారిటీ రాగానే నేను మీకు పూర్తి సమాచారాన్ని అయితే తెలియజేస్తాను. మీకు ఇలాంటి పార్టీల మేనిఫెస్టోలు కావచ్చు, ఎన్నికల హామీలు కావచ్చు, రాష్ట్ర ప్రభుత్వ, కేంద్ర ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఎప్పటికప్పుడు తాజా తాజా సమాచారాన్ని మీరు తెలుసుకోవాలి అనుకుంటే కనుక ఈ Pavan Talks Telugu ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఎప్పటికప్పుడు తాజా సమాచారాన్ని అయితే తెలుసుకుంటూ ఉండండి. అలాగే చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, అలాగే వాలంటీర్ల విద్యా అర్హతలను బట్టి వారికి ఉద్యోగ ఉపాధి కల్పనను కూడా కల్పిస్తామని, అలాగే స్కిల్ డెవలప్మెంట్ ద్వారా వారికి శిక్షణ ఇచ్చి సంబంధిత విభాగాల్లో వారికి ఉద్యోగాలను కల్పిస్తామని చెప్పి ఆయన వాలంటీర్లకు హామీ ఇవ్వడం కూడా జరిగిందండి. తెలుగుదేశం కనుక అధికారంలోకి వస్తే వృద్ధులు, వితంతులు, వికలాంగులకి ఏక బిగువున ఒకేసారి ప్రతి నెల 1వ తేదీనే 4000 రూపాయల పెన్షన్ అయితే మీ ఇంటి వద్దకే ఇచ్చేలా ఏర్పాట్లు చేస్తామని చంద్రబాబు నాయుడు గారు అయితే హామీ ఇస్తూ ఉన్నారు.